Audio Jungle.
Welcome to TJ9 news.
Pithapuram మండలం మల్లాం గ్రామంలో గత వారం రోజుల క్రితం ఒక దళిత యువకుడు ఓసీల ఇంటి వద్ద పనికి వెళ్ళి, ఎలక్ట్రికల్ పనికి వెళ్ళి కరెంట్ షాక్ తోటి మృతి చెందారు. సార్, దాని నిమిత్తం ఊర్లో గ్రామ పెద్దల మధ్యన ఆ సమస్య పరిష్కరించడం జరిగింది. కానీ ఆ సంఘటనకి కంటిన్యూస్గా కొంతమంది ఆవేశపరులైనటువంటి వ్యక్తులు వేళ ఒక గ్రూపు ప్రత్యేకంగా ఒక వర్గాన్ని సాంఘిక బహిష్కరణ చేశారు అనేటువంటి ఫిర్యాదు రావడంతో గ్రామంలోకి వెళ్ళి విచారణ చేయడం జరిగింది. పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, తహసీల్దార్, ఏఎస్డబ్ల్యూఓతో కూడినటువంటి కమిటీ, ఆర్డీఓ కింద నేను కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వెంటనే వెళ్తూ ఇరు వర్గాల ప్రతినిధులతోటి కంటిన్యూస్గా ఉదయం నుండి చర్చలు జరపడం జరిగింది. జరిగినది దురదృష్టకర సంఘటన. కానీ ఇరు వర్గాల ప్రతినిధులు కూడా సమయం పాటించి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారు ఇచ్చినటువంటి పరిష్కారానికి ఒప్పుకున్నారు. ఇరు వర్గాల ప్రతినిధులతో ఒక శాంతి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు ఏమైనా పునరావృతం అయితే ఆ కమిటీ ద్వారా చర్చల ద్వారా శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ఫస్ట్ తీర్మానం. రెండోది, సోషల్ మీడియా ద్వారా ఈ రెండు గ్రూపులకి చెందినటువంటి ఎవరు ఈ అంశాల మీద అభ్యంతరకరమైనటువంటి అసత్యమైనటువంటి ప్రచారాలు చేసినా వారి మీద చర్యలు తీసుకోవటానికి, అధికారులు చర్యలు తీసుకోవటానికి రెండో పరమైన నిర్ణయము. వీరు ఏదైతే సాంఘిక బహిష్కరణ అని అంటున్నారో గ్రామంలో కొన్ని చోట్ల జరిగిన మాట వాస్తవం, బట్ అది వ్యక్తిగతమైనటువంటి వైరుధ్యాల వల్ల జరిగింది. సో వాటిని ప్రతినిధులు రెండు వర్గాలు కూడా అంగీకరిస్తూ ఆ సాంఘిక బహిష్కరణ ఏదైనా అంటే వారిని ఇమీడియట్గా ఈ క్షణం నుండి ఎత్తివేయడానికి వారందరూ ఒప్పుకున్నారు. ఆ మేరకి గ్రామంలో ఆటోలో మైక్ ద్వారా కూడా అధికారుల ద్వారా చెప్పించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఆటో ఊరంతా గ్రామంలో పర్యటిస్తున్నది. సో ఇరు వర్గాల ప్రతినిధులకి కూడా కలెక్టర్ గారి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కేవలం కొన్ని ఇద్దరు ముగ్గురు వ్యక్తుల వలన సమాజానికి, గ్రామంలో శాంతియుత వాతావరణానికి కొంచెం అడ్డంకులు వస్తున్నాయి కాబట్టి వారిని కట్టడి చేసుకోవడానికి ఇరు వర్గాల ప్రతినిధులు కూడా ఒప్పుకున్నారు. వారి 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 గ్రూపులు ఎవరిని అటువంటి పనులు చేస్తే వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ సమస్య ఇంతటితోటి సుఖాంతమైందనేసి తెలియజేసుకుంటున్నాను. ఈ విషయంలో ప్రతి హాఫ్ అన్ అవర్కి కూడా కలెక్టర్ గారు మమ్మల్ని మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తూ పోలీసు వారికి మాకు కూడా గైడెన్స్ ఇచ్చారు.
ఇది అనుకోకుండా జరిగిన సంఘటన.
ఆ సంఘటనలో మల్లం గ్రామంలో ఇది జరగడం కూడా చాలా దురదృష్టకరం. ఇటు పోయిన వ్యక్తి కూడా దళితుల్లో కూడా చాలా చిన్న పేదవాడు, అలాగే చేయించుకున్న ఇల్లు గలతను కూడా పేదవాడు. అది రెండు ఆలోచించి సిఐ గారు, ఎంఆర్ఓ గారు, మన ఆర్డీఓ గారు మంచి నిర్ణయం తీసుకుని డబ్బులు అయ్యో సయోధ్య చేసి దాన్ని సమస్య లేకుండా చేశారు. అయితే అనుకోకుండా ఈవేళ పొద్దుట ఈ కార్యక్రమాన్ని మళ్ళీ అవుతే డబ్బులు కార్యక్రమం అవుతుంది అనే ఈ హోటల్స్, ఈ పాల వ్యాపారులు వీళ్ళందరూ కూడా ఈ డబ్బుల గురించి జరిసి అమ్మకం మానేశారు తప్ప సాంఘిక బహిష్కరణ ఇదని వాళ్ళకి తెలియదండి. పాపం నిజంగా అంత అవగాహన లేదు వాళ్ళకి. ఇది మాత్రం నిజంగా తప్పు. ఏ కాస్ట్ అంటే అవునండి, ఏదంటే అవునండి, ఇది అమ్మకపోవడం అన్నది సమాజపరంగా చాలా తప్పు. అది ఈవేళ వెంటనే మాకు ఇన్ఛార్జ్ గారు ఫోన్ చేసి ఇది మీరు చాలా తప్పు చేస్తున్నారు, నువ్వు వెళ్ళి అది అర్జెంటుగా చూడు అని నాకు ఫోన్ చేయడం జరిగిందండి. 9-8 గంటలు చేస్తే ఈ లోపులోనే సిఐ గారికి, మన ఆర్డీఓ గారికి వాళ్ళు కూడా వచ్చి వెంటనే ఒకటాఒకటి ఈ రెండుని పంచాయతీ ఆఫీసులో కూర్చోబెట్టి ఇద్దరినే చక్కగా అందంగా మాట్లాడించి మాకు ఒక మంచి వాతావరణాన్ని సహకారం ఇచ్చినందుకు వారికి మా గ్రామం తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అంతేకాకుండా ఇటువంటివి మేమంతా కూడా మాలో ఉన్న అన్నీ కూడా కొంచెం కిందకు దింపుకొని మేమంతా కూడా అన్నదమ్ముల్లాగా ఉంటేనే గ్రామం వాతావరణం కూడా బాగుంటుందని నా ఉద్దేశం.
ఖండిస్తున్నాను.
మండలం మల్లాం గ్రామంలో 16వ తేదీని దళిత యువకుడు కరెంటు పని నిమిత్తం అగ్రవర్ణాలు కాపు కులానికి సంబంధించి ఎలిశెట్టి జల్లబాబు ఇంటి వద్ద ఎలక్ట్రికల్ పని చేస్తుండగా షాక్తో మరణించడం జరిగింది.
అంత ఎదురుగట్టేసుకుంటున్నాను.
ఇరు పెద్దలు మల్లం అటు దళిత పెద్దలు అలాగే అగ్రవర్ణాలు కాపు పెద్దలు కూడా కూర్చుని ఒక అతనికి నష్టపరిహారంగా మాట్లాడుకోవడం జరిగింది. ఆ 16 నుంచి ఇది 18వ తేదీ వరకు కొనసాగింది ఈ చర్చలు. అనంతరం ముగిసిన తర్వాత ఆ రోజు రాత్రి కొంతమంది అగ్రవర్ణాలు ఎవరైతే కాపులు ఉన్నారో వాళ్ళందరూ మీటింగ్ ఏర్పాటు చేసుకుని దళితులకి టీలు కానీ టిఫిన్లు కానీ మాంసం కానీ చేపలు కానీ విక్రయించకూడదు అనేసి అక్కడ మాట్లాడడం జరిగింది. ఆ రోజు నుంచి నిన్న మా ఎవరైతే మల్లం గ్రామంలో మహిళలు ఉన్నారో వాళ్ళు ఇస్త్రాకుల పని పనిచేస్తూ ఉంటారో వాళ్ళని పనులకు రావద్దనడం, అలాగే వ్యవసాయ పనులకి రావద్దనడం అనేది జరిగింది. ఇది నిన్న జరిగిన ఘటన. ఈరోజు అయితే మొత్తం సాంఘిక బహిష్కరణ ఏదైతే హోటల్లో మాంసం విక్రయాలు, చేపల విక్రయాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఇవ్వద్దనేసి చెప్పారు. ఈ ఘటన మేము పోలీసు అధికారులకి ఉదయం మేము ఫోన్ చేయడం, ఎస్ఐ గారికి, సిఐ గారికి చెప్పడం జరిగింది. ఆ సమక్షంలో కలెక్టర్ గారు ద్వారా ఆర్డీఓ రావడం, ఇరు వర్గాల్ని చర్చించి ఘటన దురదృష్టకరం అనేది చెప్పారు. సాంఘిక బహిష్కరణ అనేది చాలా దుర్మార్గం, అది జరగకూడదని జరిగింది మల్లాం గ్రామంలో.